శమగ్ని రగ్ని బిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః సంవాతో వా త్వరప అపశ్రితః. ఓం శ్రీ శనైశ్చరాయ ఇదం నమః. శనీశ్వరుని యొక్క మహా వేదమంత్రం ఇది. స్తుతి మంత్రంలో నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. ఎవరైతే ప్రతి శనివారం 4 ఒత్తులు తీసుకొని నువ్వుల నూనె వేసి ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా పర్లేదు, చక్కగా కనుక ఇంకా అవకాశం ఉంటే శని హోర ఉన్న సమయంలో, శని హోర ఉన్న సమయంలో కనుక మడ్డి నువ్వుల నూనె వేసి అందులో 4 ఒత్తులు వెలిగించి స్వామికి ఒక నువ్వుల ఉండ బెల్లం రెండు కలిపి కనుక నివేదన పెట్టి దాన్ని చక్కగా స్వామికి సంకల్పించుకోవాలి. స్వామి, ఇంకొక విచిత్రం చెప్తాను మీకు. స్వామి వాళ్ళ అమ్మ మాట ఇంత కూడా జవదాటేవాడు కాదు. అమ్మంటే పిచ్చి ప్రేమ స్వామికి. నిజంగా కొన్ని కొన్ని వేద రహస్యాలు ఎవరికి వాళ్ళు అన్వయించుకోవాలి. చాలామంది అనుకుంటారు మరి, ఎందుకంటే శనికి మాతృప్రేమ విపరీతం అన్నమాట, విపరీతము. ఈ మాతృప్రేమ కలిగినటువంటి శనీశ్వరుడు అమ్మలను అర్చించే వాళ్లకు, అమ్మలను గౌరవించే వాళ్ళను, అమ్మను ప్రేమించే వాళ్ళను, అమ్మను అర్చించే వాళ్లకు అద్భుతమైన ఆశీస్సులు కలిగిస్తాడు. చాలామంది అనుకుంటారు ఇది చిత్రమేమో మాయేమో. చిత్రాలు కాదు, మాయ కాదు. ఖచ్చితంగా జరిగేటువంటి ఒక మహోత్కృష్టమైనటువంటి సాక్షిభూతమైనటువంటి శనీశ్వర కృప విశేష వీక్షణ లహరి ఇది. నిజంగా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనందరం ఏదో అనుకుంటాం, వేదాలు ఏదో చెప్పినాయి, ఉపనిషత్తులు ఏమో చెప్పినాయి. నిజంగా వాటిలో ఉండేటువంటి మహత్తర శక్తి మానవ జన్మని సార్థకత పరుచుకోవటానికి తగిన ప్రతి సూక్తి చెప్పారు, ప్రతి సూత్రము చెప్పారు. నిజంగా ఒక్కటి చాలు. ఒక్కటి గనక మనం పట్టుకోగలిగితే అసలు మానవ జన్మ అద్భుతమైనటువంటి, అద్భుతంగా నల్లేరు మీద బండి సాగినట్టు సాగిపోతుంది. శనీశ్వరుడు పిచ్చి పిచ్చి ప్రేమ కలిగిన వాడు.
చాలా ఉదారమతి. అంతేకాదు, ఆయన్ని చాలామంది మందగమనుడు అంటారు. మందగమనం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో. కొన్ని కొన్ని సందర్భాలలో మందగమనంతో ఉంటే మహత్తర విజయాలు మన వశమవుతాయి. ఆవేశ కావేశాలతో ముందుకు దూకితే కొంపలు కొల్లేరైపోతాయి. కానీ శని కృప ఉన్నప్పుడు తన భక్తుడికి మేలు చేయటం కోసం ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో అచ్చుగుద్దినట్టు నడిపిస్తాడు శనీశ్వర మహారాజ్. కాబట్టి ఈ శనివారం మీరు ఏ శనివారం అయినా, లేదు ఎప్పుడైనా ఈ వారంలో ఎప్పుడైనా శని హోరా ఉన్న రోజున ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక చేసుకుంటే మీకు చక్కటి అవగాహన కలుగుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. మరి అదేవిధంగా తల్లిని ఇప్పటిదాకా ఎవరైతే క్షోభ పెడుతూ ఉన్నారో వాళ్ళకి విపరీతమైనటువంటి శని దోషం చాలా ఘోరంగా పడుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా ఎలా చూశారో తెలియదు, కానీ ఇకనైనా తల్లిని గౌరవించండి, ప్రేమించండి, ఆ తల్లి నిన్ను అర్చించండి, ఆ తల్లి యొక్క ఆశీస్సుల్ని తీసుకోండి. పులకించిపోతాడు శనీశ్వరుడు. కాబట్టి అటువంటి మహోన్నతమైనటువంటి దయాగుణ విశేషము కలిగినటువంటి, సంస్కారము కలిగినటువంటి, సూక్ష్మత కలిగినటువంటి, సద్గతిని కలగజేసేటువంటి శనీశ్వర స్వామికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరి మీద స్వామి యొక్క అపార వీక్షణ స్రవంతి వర్షించాలని, మీలో సజ్జన భావ సారం పెళ్ళి ఉపకాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ జై మాతా మహాకాళి. నమో నమః.